Hi friends, good morning. ఈరోజు గోంగూర పప్పు ఎలా చేయాలో చూద్దాం.
హాయ్ మచాస్, ఎలా ఉన్నారంతా? ఈరోజు మన బ్యాచిలర్ బాబాయ్ మీకోసం గోంగూర పప్పు చేసి చూపిస్తా అంటున్నాడు. ఎలా చేశాడో ఒకసారి చూద్దాం పదండి. ముందుగా మార్కెట్ నుండి తెచ్చుకున్న ఫ్రెష్ గోంగూరని ఒలిచి కడిగి పక్కన పెట్టేసుకున్నాడు. గోంగూర పప్పు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఉల్లిపాయలు, టమోటా, పెసరపప్పు, పసుపు, పోపు గింజలు, గోంగూర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా పెసరపప్పుని బాగా ఉడికించుకోవాలి. ఇలా పప్పు బాగా ఉడికిన తర్వాత పప్పు మొత్తాన్ని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాత్రలో ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత కొన్ని పోపు గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి తీసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత టమోటా వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇలా టమాటా బాగా మగ్గిన తర్వాత కొంచెం కరివేపాకు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా తరిగి పెట్టుకున్న గోంగూరను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా గోంగూర కలర్ మారి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు కారం ఎక్కువ కావాలనుకుంటే ఎక్స్ట్రాగా చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గోంగూర బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును తీసుకొని కలుపుకోవాలి. పప్పు బాగా కలిసేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అంతా బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. అంతే, గుమగుమలాడే గోంగూర పప్పు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో గోంగూర పప్పు వేసుకొని తింటూ ఉంటే ఆహా, ఆ రుచి ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి.